నా తోటి సహచర కౌన్సిలర్లకు, ఇక్కడికి విచ్చేసినటువంటి వివిధ శాఖల అధికారులందరికీ నా నమస్కారములు. మొన్న ఒక ప్రెస్ మీట్ పెట్టినప్పుడు గౌరవ శాసనసభ్యులు 780 అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్స్ ఉన్నాయని చెప్పేసి తెలియజేశారు. దాని మీద ఇంతకు మునిపే విజిలెన్స్ ఎంక్వైరీ పెట్టమని చెప్పేసి విజిలెన్స్ వారికి, అదేవిధంగా Director of Town and Country Planning వారికి ఒక లెటర్ పెట్టడం జరిగింది. ఇది ఇప్పుడు అనంతపూర్ విజిలెన్స్ వారి దగ్గరికి వచ్చింది. దీనిపైన వీలైనంత త్వరగా విజిలెన్స్ ఎంక్వైరీ చేసి ఎవరైతే మున్సిపాలిటీ సొమ్మును తిన్నారో వాళ్ళందరి దగ్గర నుంచి తిన్నటువంటి సొమ్మును కక్కిస్తూ అవినీతికి పాల్పడినటువంటి అధికారులను ఇంటికి పంపించాలని తమను సవినయంగా కోరుకుంటున్నాం సార్. దీనికి సంబంధించిన పేపర్స్ మీకు పంపిస్తున్నాం. అడిచేసి ఇది ఉంది. అదేవిధంగా మున్సిపాలిటీకి సంబంధించినటువంటి డీజిల్, ఇది ఒక పెద్ద స్కామ్ సార్. ఎంత పెద్ద స్కామ్ అంటే మేము 2021 మార్చిలో ఇక్కడికి వచ్చాం. 2021 18th మార్చిలో మేము ప్రమాణ స్వీకారం చేశాం. తర్వాత ఏప్రిల్ నుంచి తీసుకున్నట్టయితే ఏప్రిల్ 21, 2021 నుంచి జూలై 2023 వరకు ఇక్కడ ఒక మినీ జేసీబీ ఉంది సార్. ఈ గడచిన ఈ 26 నెలల్లో మినీ జేసీబీ ఒక్కటే 20 లక్షల రూపాయల డీజిల్ తాగింది సార్. మామూలుగా ఉదయం లేస్తేనే తజ్మూల్ టీ స్టాల్లో టీ తాగినట్టు తాగేసింది. యావరేజ్గా నెలకు 76,923 రూపాయలు.
ఆడ డబ్బులు ఇచ్చి టీ తాగుతారు, ఇక్కడ డబ్బులు తీసుకొని టీ తాగింది.
అదేవిధంగా ఇంకొక జేసీబీ ఉంది మున్సిపాలిటీలో. మేము వచ్చినప్పటి నుంచి అది 15 నెలలు, అంటే ఇప్పుడు నేను చెప్తున్నది 2023 జూలై వరకే. జూలై 20, 2023 నుంచి 24 వరకు ఇంకా సమాచారం తీసుకోలేదు. అప్పటి సమాచారం ప్రకారం 15 నెలల్లో 14,30,000 రూపాయలు, అంటే నెలకు యావరేజ్గా 95,330 రూపాయలు డీజిల్ తాగింది సార్.
ఎప్పుడు అడుగు, ఎప్పుడు రిపేరీ అంటారు.
దాదాపుగా ఈ జేసీబీ ఎప్పుడు 365 రోజులు ఉంటే 300 రోజులు మన మున్సిపల్ వాటర్ ట్యాంకులోనే పెట్టింటారు.
ఎప్పుడు అడుగు రిపేరీ రిపేరీ రిపేరీ
దానికి ఎయిర్ పైప్ పోయిందంటారు, లేదంటే తీతు పని చేయలేదంటారు, డ్రైవర్ లేదంటే ఆల్మోస్ట్ ఆల్ ఈ మినీ జేసీబీ కంప్లీట్గా ఎప్పుడూ రిపేర్లోనే ఉంటాయి.
రిపేరీ రిపేరీ రిపేరీ.
సంవత్సరంలో 60 రోజులు, 65 రోజులు పనిచేస్తే 300 రోజులు రిపేర్లు ఉంటాయి ఇవి. అదేవిధంగా అది కాకుండా ప్రైవేట్ జేసీబీ 14 నెలలు పనిచేసింది. యావరేజ్గా 71,513 రూపాయలు ప్రతి నెల, అంటే 10,01,194 రూపాయలు చెల్లించారు. కేవలం 16 నెలల కాలంలో జేసీబీలకే, మినీ జేసీబీకి 20 లక్షలు, మామూలుగా మున్సిపాలిటీ జేసీబీకి 14,30,000, ఇది కాకుండా ప్రైవేట్ జేసీబీలకు 10,01,194 రూపాయలు, యావరేజ్గా 71,000 ప్లస్ 90 ప్లస్ 76,000, ఆల్మోస్ట్ 2.5 లక్షల రూపాయలు ప్రతి నెల జేసీబీల డీజిల్ పేరుతో నీళ్లు తాగినట్టు తాగేశారు. ఇవే కాకుండా మామూలుగా మనం ఫాగింగ్ చేస్తాం. ఫాగింగ్ ఎప్పుడైతే వర్షాకాలం స్టార్ట్ అవుతుందో అప్పుడు మాత్రమే ఫాగింగ్ చేస్తాం. మరి ఫాగింగ్ కూడా 8,83,162 రూపాయలు డీజిల్ తాగింది. యావరేజ్గా 55,197 రూపాయలు పర్ మంత్. ఇందులో మామూలుగా ఏప్రిల్ మేలో మామూలుగా మనుషులే తట్టుకోలేరు ఆ ఎండలకు, అప్పుడు దోమలు ఉండవు. అప్పుడు కూడా ఏప్రిల్ 2023లో 1,38,152 రూపాయలు, మేలో 1,78,156 రూపాయలు, మార్చిలో 25,265 రూపాయలు. అంటే మనుషులు తట్టుకునేకే ఇబ్బందిగా ఉంటే దోమలకు మాత్రం దాదాపుగా 3 లక్షల రూపాయలు 3 నెలల్లో ఖర్చు పెట్టారు వీళ్ళు. ఇంకా మనకు సంబంధించి ఇంకొక ఇక్కడ మనకు బొలేరో ఒకటి ఉంది సార్. ఈ సామాన్లు తీసుకెళ్ళడానికి తీసుకురావడానికి అబ్నార్మల్గా 6,50,000 రూపాయలు డీజిల్ తాగింది 16 నెలలకు. 49,634 రూపాయలు యావరేజ్గా ప్రతి నెల. సార్ డిఈ గారు ఒక నిమిషం, గౌరవ చైర్పర్సన్ గారు మీకు అడుగుతున్నాను, మీరు 2022 జూలై 6వ తేదీ ఇక్కడ జాయిన్ అయినారు కదా, తర్వాత నవంబర్ నుంచి 2023 జూలై వరకు ఈ బొలేరో ఇక్కడ తిరిగిందా లేదా?
బొలెరో అడ్వాన్స్ దాదాపు 2 డేస్లో పంపిస్తారు
తిరుగుతుంది, ప్రతి నెల తిరుగుతుంది కదా.
అవును సార్.
మరి మీరు 2022 నవంబర్ నుంచి 2023 జూలై వరకు ఒక లీటర్ డీజిల్ కూడా మీ బొలేరో పట్లే. ఎట్లా తిరిగినారు? ఏం చిత్రావతి నీళ్ళు ఏమైనా పోయిందా? అదేందో కిటుకు మాకు చెప్తే మేము కూడా మా బండ్లు నీళ్ళు పోసుకుంటాం చిత్రావతిని తెచ్చుకొని.
నేను డీజిల్ వేసిన దాంట్లో నేను సైన్ తప్పక చేస్తాను.
సార్ నేను ఒక్క నిమిషం,
అవసరం లేనప్పుడు వేయను డీజిల్.
డీజిల్ లేకుండా సిపిఐకి ఎట్లా పోయింది పాత
అంటే ఆ టైంలో ఉన్న పని లేకుంటే పోయినాను.
నేనేమి నా దగ్గర ఆధారం లేకుండా మాట్లాడటం లేదు. ఎవ్రీథింగ్ ప్రతి పేపర్ నా దగ్గర ఉంది. మీకు కావాలంటే ఇప్పుడే చూపిస్తాను. ఎప్పటి వరకు తిరిగింది ఇది? అక్టోబర్ వరకు తిరిగింది. 2022 అక్టోబర్ వరకు మీరు మున్సిపాలిటీ డీజిల్ వేశారు, బండి తిప్పినారు. అబ్నార్మల్ కాదు కూడా ఎట్లా ఒక్కో నెల 57,000 వేశారు, ఒక్కో నెల 27,000 వేశారు, ఒక్కో నెల పాపం 13,000 పట్టింది, ట్యాంక్ చిన్నగా అయిపోయిందేమో.
70, 50.
తర్వాత అక్టోబర్ నుంచి నవంబర్ నుంచి ఇవి మీరు పెట్టిన బిల్సే. నవంబర్ నుంచి 2023 జూలై వరకు ఒక్క చుక్క కూడా మీ బొలెరో క్యాంపర్కు డీజిల్ పోయకుండా ఏ విధంగా తిరిగినారు?
బొలెరో ఒకసారి రిపేర్స్ వస్తారు సార్. 1 మంత్ 2 మంత్స్ రిపేర్ వస్తుంది.
కరెక్టే. అంటే 6 నెలలు 8 నెలలు రిపేరా?
అంటే వేరే ప్రైవేట్ సార్.
6 నెలలు 8 నెలలు రిపేర్ వస్తుందా?
6 నెలలు కాదు
మరి ఏ విధంగా ఇప్పుడు నేను చెప్తున్నాను కదా, మీరిచ్చిన మీ దగ్గర ఉన్న సమాచారమే నేను తీసుకున్నాను, మీరిచ్చిన పేపర్స్ తీసుకొని నేను మాట్లాడుతున్నాను.
సార్.
ఏ విధంగా నవంబర్ 2022 నుంచి 2023 జూలై వరకు, 2023 జూలై వరకే నా దగ్గర పేపర్స్ ఉన్నాయి, అది మాత్రమే మాట్లాడుతున్నాను నేను. ఏ విధంగా ఈ 7 నెలల కాలం అంటే 9 నెలల కాలం తిరిగింది. మీరు రిపేర్ అంటున్నారు, ఎన్ని రోజులు రిపేర్ ఉంది?
రిపేర్ ఒక నెల, మాక్సిమం 2 నెలలు.
సరే, మరి 8 నెలలు 7 నెలలు
రికార్డ్స్ ఉన్నాయి కదా సార్.
ఇది మీరు ఇచ్చిన రికార్డ్సే సార్. చూడండి, నేను రికార్డ్స్ లేక మీరంటే మీరు ఎవరో మీకు సంబంధిత అధికారులు ఎవరైతే డీజిల్ పోస్తున్నారో బయట వెహికల్లకు వాళ్ళు ఇస్తా అంటారో వాళ్ళ దగ్గర తీసుకొని మిమ్మల్ని అడుగుతున్నా.
నేను ఏం లేదు సార్, అవి నేనైతే డీజిల్ అవసరం అయితే సంతకం పెట్టి పంపిస్తాను.
అసలు డీజిల్ ఎవరు ఇస్తున్నారు? ఒక అవుట్ సోర్సింగ్ ఉద్యోగికి డీజిల్ ఇచ్చే అధికారం ఎట్లా ఇచ్చారు మీరు?
అవసరం లేదు.
ఒక అవుట్ సోర్సింగ్ ఉద్యోగికి డీజిల్ రాయమనే అధికారం ఎట్లా ఇచ్చారు మీరు?
Madam submission sir, submission sir. నేను కమిషనర్ తక్కువ చేశాను సార్. ముందున్న కమిషనర్ సార్, ఒక అవుట్ సోర్సింగ్ చేతిలో డీజిల్ పెట్టడము ఎందుకు లేవని దాదాపు అర్ధ గంట సేపు మా ఇద్దరికి చాలా ఆర్గ్యూ జరిగింది. ముగ్గులు గుంజేశాను సార్.
ఇప్పుడు ఎవరు పడుతున్నారు? ఇప్పుడు ఎవరు పడుతున్నారు?
ఇప్పుడు వాళ్ళే పడుతున్నారు.
కమిషనర్ గారు మారారు కదా.
ఇప్పుడు శానిటైజ్ పడుతుంది.
కరెక్ట్ చేసుకునేదా?
కరెక్షన్ చేసుకోండి
ఈ సభాముఖంగా గౌరవ శాసనసభ్యులు తెలియజేసేది ఏమంటే, ఇప్పటి వరకు చూస్తే దాదాపుగా 2 కోట్ల రూపాయల డీజిల్ స్కామ్ జరిగింది. దీనిపైన సమగ్ర విచారణ మీరు విజిలెన్స్ ద్వారా చేపిస్తారా, సిట్ వేస్తారా, సిఐడిని అప్పగిస్తారా, ఏసీబీ వాళ్ళని పిలిపిస్తారా, పూర్తి స్థాయి విచారణ చేసి దీనిపైన సక్రమమైనటువంటి విధి విధానాలు రూపొందించి, అరే ఈ డీజిల్ ఎవరు పట్టాలా, ఎవరికి సంబంధం, సంబంధిత ఎంఈ గారు పట్టాల డీజిల్, ఒక అవుట్సోర్సింగ్ ఉద్యోగికి అప్పగించడంలో ఆంతర్యమేమి?
సార్. నేను సబ్మిషన్ సార్ అడిగితే మీకు ఎందుకంటే సంబంధము ఆవిడ గురి చేస్తున్నాడు ఆవిడ అని ఫైట్ చేశాను కమిషనర్ నాకు. నేను బుక్కులను గుంజేశాను, కొన్ని ఇచ్చారు కొన్ని ఇలా కొన్ని రోజులు ఏమో మెయింటైన్.
లేడు కదా ఈ సభలో. ఒకవేళ ఆయన మళ్ళీ ఇంకోసారి పిలిపిస్తే నేను లేడు కదా ఆయన.
అవును సార్. సార్.
ఈ విధంగా మున్సిపాలిటీ సొమ్మును చిత్రావతిలో నీళ్లు మాదిరి తాగేశారు, అన్నదాన సత్రంలో అన్నం మాదిరి తినేశారు. అభివృద్ధి ఎక్కడిదక్కడ కుంటు పడిపోయింది. దయచేసి దీనిపైన పూర్తి స్థాయిలో విచారణ చేసి తగు చర్యలు తీసుకోవాలని చెప్పి శాసనసభ్యుల వారిని కోరుతున్నాం. అదేవిధంగా సార్, సర్వే నంబర్ 96, 1777 వీటన్నిటిలోన ఆర్డీఓ ఆఫీస్ దగ్గర ఉన్నటువంటి ఒక లేఅవుట్, ఎర్రగుంట్లపల్లి దగ్గర ఉన్నటువంటి లేఅవుట్, బైపాస్, న్యూ బైపాస్ రోడ్లో ఉన్నటువంటి లేఅవుట్స్ విపరీతమైనటువంటి అవినీతి జరిగింది. దీంట్లో సంబంధం లేని వాళ్ళు, అర్హత లేని వాళ్ళు కూడా ఒక్కొక్కరు 2 పట్టాలు 3 పట్టాలు తీసుకున్నారు. కొంతమంది 40 పట్టాలు, 50 పట్టాలు, 100 పట్టాల దాకా అమ్మేశారు. దీనన్నిటిపైన సమగ్ర విచారణ చేస్తే ఎవరైతే నిజమైన పేదలు ఉన్నారో వాళ్ళు మాకు ఇంటి స్థలం లేదు అనే పని చేయకుండా వీళ్ళందరికీ మనం ఖచ్చితంగా పట్టాలు ఇవ్వచ్చు. దీనిపైన కూడా విజిలెన్స్ వాళ్ళతో ఎంక్వైరీ చేయించండి. పూర్తి స్థాయి జరిగిన అవినీతిని బయటికి తీయాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా కదిరిలో ఉన్నటువంటి కూరగాయల మార్కెట్, ఎవరైనా కూరగాయలకు పోవాలంటే చాలా ఇబ్బందికర పరిస్థితుల్లో ఉంది. లోపలికి పోవడానికి లేదు, మొత్తం అడ్డం ఉంటున్నాయి. మరి ఆ కూరగాయల మార్కెట్ను డెమాలిష్ చేసి ఒక అధునాతనమైనటువంటి కూరగాయల మార్కెట్ను నిర్మించవలసిందిగా సవినయంగా తమని కోరుతున్నాం. అదేవిధంగా మినీ రైతు బజార్లు ఇప్పుడు మనం చూస్తున్నాం, రైతులందరూ ఎక్కడ పడితే అక్కడ రోడ్డు పైన చిన్న సంచిపట్ట వేసుకోవడం, వర్షం వస్తే కూర్చోవడానికి లేదు వాళ్ళకు. దానిపైన మనకున్నటువంటి పరిధిలో, మున్సిపాలిటీ పరిధిలో మినీ రైతు బజార్ నిర్మించాలని చెప్పి తమని సవినయంగా కోరుకుంటున్నాం. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.